ఆస్తులు అంతస్తులు ఉంటేనే లైఫ్ హ్యాపీగా ఉండదు. మనల్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే మనుషులు ఉంటే ప్రాణం ఉన్నంత వరకు హ్యాపీగా బ్రతికేయచ్చు. గౌరవం అనేది గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని చూసి కాదు. ఎందుకంటే చాలా ఖరీదు పెట్టుకొన్న చెప్పులను గుడి బయటే వదులుతాం. కొద్ది ఖరీదు పెట్టి కొన్న కొబ్బరికాయని గుడి లోపలికి తీసుకెళ్తాం. ఎవడో ఎగతాళి చేశాడని జీవితం అంతటితో ఆగిపోకూడదు. ఎగతాళి చేసిన వాడు ఏడ్చే విధంగా ఉండాలి నీ విజయం. ఎప్పుడు ఆగిపోతుందో తెలియని జీవితంలో మనం చేయగలిగినది ఇప్పుడు సంతోషంగా ఉండడం మాత్రమే. నా అనుకుంటే అది బాధ్యత అవుతుంది, నాకెందుకు అనుకుంటే అది బరువు అవుతుంది. నీ పరిస్థితిని చూసి ఎగతాళి చేశాడని బాధపడకు మిత్రమా. వాడు ఎగతాళి చేసి నిన్ను ఒక మెట్టు ఎక్కించాడు. వాడి వల్లే నువ్వు పట్టుదల పెంచుకుంటావు. పరోక్షంగా అతనే కారణం కాదంటారా? అందరికీ అర్థమయ్యే భాష అంటే నవ్వు. డబ్బు లేకుండా దొరికేది అదొకటే. అందరూ ఎల్లకాలం అనుభవించాల్సిన మౌనం అర్థం లేనిది కాదు. కుబేరుడికైనా బికారికైనా కడుపు నింపేది పట్టెడన్నమే. ఆ బువ్వను పండించేది రైతు. నమ్మిన మనిషిని మోసం చేయడం ఎంత తప్పో, మోసం చేసిన మనిషిని మళ్ళీ మళ్ళీ నమ్మడం అంతకంటే తప్పు.